ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు లాంటిది అని అంటారు. అంటే దాని అర్థం ఆమెత లేని ఇల్లు అంటే భోజనము లేని ఇల్లు అని అర్థం. సడన్ గా ఎవరైనా బంధువులు స్నేహితులు వచ్చినప్పుడు పెట్టటానికి ఏదో ఒకటి ఇంటిలో ఉండాలి, అది ఇంటికి సంపూర్ణతను కలిగిస్తుంది. అదేవిధంగా సామెతతో కూడినటువంటి బోధన మనస్సును హత్తుకుంటుంది, భావము హృదయాల్లో నిలిచి ఉంటుంది. అందుకోసం తెలుగు భాషలో ప్రాచుర్యం పొందినటువంటి కొన్ని సామెతలను ఒక్కొక్క ప్రసంగానికి ఒక్కొక్కటి తీసుకొని దాని నుండి దైవ వాక్యాన్ని బోధించాలని ఈ మా ప్రయత్నం. నేటి ధ్యానము కొరకు కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకుందాం. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును. లేడికి లేచిందే పరుగు అనే నానుడి విన్నారా? అది వాస్తవమేనంటారా? అది వాస్తవమే. ప్రముఖ పుస్తక రచయిత మరియు పాత్రికేయుడు అయినటువంటి క్రిస్టోఫర్ మెక్డౌగల్ ఒకసారి ఇలా రాశాడు. ఆఫ్రికాలో ప్రతి ఉదయము ఒక లేడి నిద్రలేస్తుంది. లేవగానే తాను అతివేగంగా పరుగెత్తగల సింహం నుండి తప్పించుకోవాలంటే సింహం కన్నా వేగంగా పరుగెత్తాలని, లేకపోతే తాను చంపబడతానని అది లేచి లేవగానే పరుగు ప్రారంభిస్తుంది. అలాగే ప్రతి ఉదయం ఒక సింహం నిద్రలేస్తుంది. తాను లేడి కన్నా వేగంగా పరుగెత్తకపోతే లేడిని పట్టుకోలేనని, ఆకలితో చనిపోవలసి వస్తుందని గ్రహించి సింహము కూడా ఉదయం లేచి లేవగానే పరుగెత్తుతుంది. నీవు సింహానివైనా లేడివైనా పర్వాలేదు, కానీ సూర్యుడు ఉదయించిన వెంటనే నీవు పరుగు ప్రారంభించాలి అన్నాడు రచయిత. ఈ విషయాన్ని క్రైస్తవ జీవితానికి అన్వయించుకుంటే క్రైస్తవ జీవితము కూడా పరుగుతో పోల్చబడింది. మనందరము లేచి లేవగానే ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో ఉత్తరం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని అని చెప్తాడు. నీవు ఈ లోకంలో ఏదైనా సాధించాలన్నా, అది నీ చదువుకు సంబంధించిందైనా, కెరీరుకు సంబంధించిందైనా, లేక భక్తి జీవితంలో మీరేదైనా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి వెళ్ళాలనుకున్నా, లేచి లేవగానే సూర్యోదయమైన వెంటనే మనము మన పరుగును ప్రారంభించాలి. చదవబడిన మూల వాక్యంలో దావీదు భక్తుడు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో ఉదయముననే ప్రార్థించేవాడు. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. కావున నా ప్రియ స్నేహితులారా, మనము దేవుణ్ణి వెతకకపోతే సాతాను మనలను వెతుకుతాడు. మనం ఆధ్యాత్మికంగా మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోగలమో సాతానుడు మనలను పట్టుకొని బంధించేంత వరకు ఆలోచించకుండా ఉండకూడదు. మనము బంధకాల్లో లేకపోయినా సరే మన ఆత్మ విరోధిని తప్పించుకోవటానికి సిద్ధంగా ఉండునట్లు ప్రతి ఉదయమున దావీదు భక్తుని వలె లేచి ప్రార్థన చెయ్యాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మార్కు రాసిన సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు విద్యార్థులైనా, లేక వ్యాపారవేత్తలైనా, లేక దైవ సేవకులైనా, లేక ఉద్యోగస్తులైనా ఉదయమునే లేచి ప్రార్థించండి. అప్పుడు మీరు సాతానుకు దొరకకుండా ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఉదయమునే లేచి ప్రార్థించేవారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమెన్.